Hello hi friends, welcome to Manacharithra మన ఛానల్. ఫ్రెండ్స్, ఇది ఒక పుణ్యస్థలం, భక్తుల కోరికలు తీర్చే దైవం, ఎల్లప్పుడూ భక్తులతో రద్దీగా ఉండే ఒక దేవస్థానం. ఇక్కడ ఈ జనసంద్రాన్ని చూస్తుంటే ఎక్కడ ఈ పుణ్యస్థలం అని మీకు క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు కదా. ఎక్కడో కాదు ఫ్రెండ్స్, ఇది మన హైదరాబాద్లో ఉన్న ఒక ప్రతిష్టాత్మక దేవాలయం అండి. ఇది ఇప్పటి కట్టడం అయితే కాదు, చాలా పురాతనమైన దేవాలయం. ఈరోజు మేము ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసి ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత, సారీ, సుమారు 20 సంవత్సరాలు హైదరాబాద్లో ఉండి కూడా ఆ స్వామివారిని దర్శించుకునే భాగ్యం నాకు కలగలేదు ఫ్రెండ్స్. ఈరోజు నా ఫ్యామిలీతో కలిసి, అంటే మా అమ్మ, నాన్న, చెల్లెలు, నా పిల్లలు, అలాగే మా మేడంతో కలిసి ఆ స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగిందండి. అయితే మేము మల్కాజ్గిరిలో స్టే చేస్తామండి. సో మల్కాజ్గిరి నుంచి ఆ ప్లేస్కి వెళ్ళడానికి మేమైతే కార్ అయితే బుక్ చేసుకున్నాము. సుమారు ఇక్కడ నుంచి అయితే ఒక 40 నుంచి 50 నిమిషాలు పట్టొచ్చండి. ఈరోజు స్పెషల్ డే కనుక కొంచెం క్రౌడ్ కూడా ఎక్కువగా ఉండొచ్చు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి కూడా మీకు తెలియజేస్తానండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఈ దేవాలయం గురించి తెలుసు. ఇతర ప్రదేశాల నుంచి ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలంటే మీకు దేవాలయం ప్రదేశం గురించి కూడా తెలియాలి కదా. సో ఈ ప్రతిష్టాత్మక పుణ్యస్థలం కర్మన్ ఘాట్లో ఉందండి. ఈ దేవాలయం కాకతీయుల కాలం నాటి దేవాలయం. కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు మా చిన్నాడండి. యాక్చువల్గా వామిటింగ్ వస్తుందని అంటున్నాడు. ఫ్రెండ్స్, ఈ పుణ్యస్థలము యొక్క పూర్తి చరిత్ర కూడా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా అయితే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ దేవాలయంకి అయితే ఒక విశిష్టమైన చరిత్ర ఉంది ఫ్రెండ్స్. భక్తులను కోరికలు తీర్చే దైవం. సో మీరు ఏదైతే కోరుకుంటారో అదైతే మస్ట్ అండ్ షుడ్గా తీరుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ 20 సంవత్సరాలు ఉంటూ కూడా నేను హైదరాబాద్లో ఈ స్వామివారిని దర్శించుకోలేకపోయాను. అది నా దురదృష్టకరం. బట్ ఈరోజైతే ఆ స్వామివారిని దర్శించుకునే భాగ్యం అయితే నాకు కలిగిందండి, మా ఫ్యామిలీతో సహా.
ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ టెంపుల్, ఈ దేవాలయం సాధారణంగా రోజుల్లో అయితే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. అలాగే మంగళవారం, శనివారంలో అయితే ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4:30 నుంచి రాత్రి 9 గంటల వరకు స్వామివారిని మీరు దర్శించుకోవచ్చు. సో దేవాలయం ప్రాంగణం మొత్తం ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. స్టార్టింగ్లో అయితే మీకు కృష్ణుని ఆలయం కూడా మీరు చూసుకోవచ్చు. స్టార్టింగ్లో చాలా క్రౌడ్ అయితే ఉన్నారండి దేవాలయం మొత్తం. ఫ్రెండ్స్, ఈ దేవాలయం యొక్క స్టోరీ గురించి అయితే మనం తెలుసుకుందాం ఇప్పుడు. లార్డ్ హనుమాన్ ఏ విధంగా ఇక్కడ వెలిసారనేది. ఫ్రెండ్స్, లార్డ్ హనుమాన్ పూర్వం కాకతీయుల చక్రవర్తి అంటే ప్రతాపరుద్రుడు గారు వేటకని వచ్చి అలసట పొంది ఒక చెట్టు క్రింద స్వేద తీరుస్తున్నారట. ఆ సమయంలో ఆయనకు ఒక భగవాన్ రామ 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 అంటూ ఒక స్వరం వినిపించింది. అయితే అది ఎక్కడి నుండి వస్తుంది అని వెతుకుతుండగా ఆ రాజువారికి ఒక రాయి హనుమాన్ ఆకారంలో కనిపించింది. ఆ రాయిని చూసి చక్రవర్తి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరారు. తర్వాత ఆ రోజు రాత్రి హనుమాన్ వారు చక్రవర్తి కలలోకి వచ్చి తనకు దేవాలయాన్ని నిర్మించాలని చెప్పారు. తదుపరి ఆ చక్రవర్తి వెంటనే స్వామివారి దేవాలయం పనులు ప్రారంభించారు. ఫ్రెండ్స్, ముందుగా అయితే ఇక్కడ జగన్నాథ స్వామి వారు కనిపించారు. సో జగన్నాథ స్వామి వారి ఆశీస్సులు అయితే తీసుకున్నాం, బ్లెస్సింగ్ అయితే తీసుకున్నాం. ఫ్రెండ్స్, ఈ చుట్టూ అంటే ఈ టెంపుల్ చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్ళాలట. మీకు ఈ టెంపుల్ని చూస్తే మీకు అర్థమవుతుందండి, యాక్చువల్గా చాలా పురాతనమైన కట్టడాలు. అంటే నియర్ అబౌట్ 12th సెంచరీలో ఈ కట్టడం జరిగింది. ప్రతాపరుద్రుడు గారు, కాకతీయుల చక్రవర్తి ప్రతాపరుద్రుడు గారు ఈ టెంపుల్ని కట్టారు. ఫ్రెండ్స్, లోపలైతే ఆ స్వామివారిని చూపించలేకపోతాను, ఎందుకంటే ఇక్కడ కెమెరా అయితే అలౌడ్ లేదండి. స్వామివారి విగ్రహం ఎలా ఉంటుందో అయితే మీకు నేను చూపించగలుగుతాను, బట్ డైరెక్ట్గా అయితే నేను చూపించలేను. ఆ స్వామివారి విగ్రహం ఎలా అయితే ఉంటుందో మీకు చూపించగలుగుతానండి.
ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ ధ్యానాంజనేయ స్వామి వారి దర్శనంతో పాటు ఇక్కడ అన్ని దేవతల దర్శనాలు కూడా మీరు పొందవచ్చు. ఆ దేవుని అనుగ్రహం కూడా మీరు పొందవచ్చు అండి ఇక్కడ దర్శించుకున్నట్లయితే. ఫ్రెండ్స్, స్వామివారితో సహా సకల దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారండి. నేను ఎగ్జాక్ట్లీగా అయితే లెక్క పెట్టలేదు. I think near about 30+ ఉండొచ్చు. మీకు అన్ని దేవాలయాలు కవర్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను ఇక్కడ ఉన్న అన్ని దేవాలయాలను. మీరు కూడా ఆ స్వామివారిని దర్శన భాగ్యం పొంది ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ టైం అయిపోతుందండి. తొందర తొందరగా దర్శనం అయితే చేయాలి, ఎందుకంటే టైం మీకు ఆల్రెడీ టైమింగ్స్ అయితే మీకు ఆల్రెడీ చెప్పాను కదా. స్పెషల్ డే కనుక కొంచెం ఉంటే ఒక 10 minutes 20 minutes extra ఉంచవచ్చు, బట్ తొందరగా అయితే మనం చేసేద్దాం. ఆల్రెడీ లేట్ అయ్యింది ఇప్పటికి. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఈ కర్మన్ ఘాటికి కూడా ఒక విశిష్టత ఉంది. ఆ పేరు ఎలా వచ్చింది అనేది ఒక విశిష్టత కూడా ఉంది. దాని గురించి కూడా నేను చెప్పబోతున్నాను. సో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే కంప్లీట్గా అయితే చూడండి. ఇక్కడ కర్మన్ ఘాట్ అని ఎందుకు ఈ పేరు వచ్చింది కూడా మీకు కూడా తెలుస్తుంది యాక్చువల్గా. ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది ప్రశాంతంగా. ఎక్కువ టైం అయితే పట్టలేదు, తొందరగానే అయ్యింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రాంతానికి కర్మన్ ఘాట్ అనే పేరు ఎలా వచ్చిందో కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను. అంటే ఔరంగజేబు చక్రవర్తి గురించి మీకు తెలిసే ఉంటుంది. తర్వాత ప్రతాపరుద్రుడి తర్వాత నియర్ అబౌట్ 450 ఇయర్స్ తర్వాత ఔరంగజేబు చక్రవర్తి తన రాజ్యం విస్తీర్ణం క్రమంలో దేశంలో నలుమూలలో ఉన్న హిందూ దేవాలయాన్ని కూల్చివేయాలని వాళ్ళ భటులకు ఆజ్ఞ ఇచ్చారనమాట. అయితే అప్పుడు వాళ్ళ భటులు ఆ కర్మన్ ఘాట్లో ఉన్న దేవాలయాన్ని కూల్చడానికి వచ్చారు. కానీ ఆంజనేయుల స్వామి వారి మహిమ వల్ల ఆ గుడిని కూల్చలేకపోయారు. తర్వాత స్వయంగా ఔరంగజేబు చక్రవర్తి వచ్చి గుడి కూలగొట్టడానికి ఆ స్థలానికి వచ్చారనమాట. ఆ గుడి ప్రాంగణంలో ఉండగానే మేఘం నుంచి ఉరుముల మెరుపులు మెరిశాయి. సో ఉరుముల మెరుపులు మెరవడంతోనే ఔరంగజేబు భయపడి తన చేతిలో ఉన్న అస్త్రాన్ని కూడా విడిచిపెట్టేశాడు. అప్పుడు ఆ ఉరుముల మెరుపులతో ఒక భీకరమైన స్వరం వినిపించింది ఔరంగజేబుకి. ఏమిటంటే, మందిర్ తోడ్నా హే రాజన్ తో కర్ మన్ ఘాట్ అంటే, ఓ రాజా, గుడి పగలగొట్టాలంటే ముందు నీ గుండెని గట్టిపరుచుకో అని ఒక స్వరం వినిపించింది. అప్పుడు ఔరంగజేబు భయపడుతూ మీరు నా ముందుకు వచ్చి కనిపించండి అని అన్నారు. వెంటనే ఒక విశిష్టమైన కాంతి వెదజల్లుతూ ఒక ధ్యాన ఆంజనేయ స్వామి వారిగా కనిపించి వెంటనే మాయమయ్యారు. తర్వాత ఔరంగజేబు తన తప్పు తెలుసుకొని వెనుతిరిగారు. సో ఇక్కడ అందుగురించి కర్మన్ ఘాట్ ఆ పేరు ఆ ఆంజనేయుల స్వామి వారు పలికారు గనక ఆ పేరుతో ఇప్పుడు ఆ కర్మన్ ఘాట్ కర్మన్ ఘాట్గా వెలిసిందండి. సో ఇక్కడ ఈ ధ్యాన ఆంజనేయ స్వామి వారు ఇక్కడ వెలిసారనమాట. ఇది చాలా విశిష్టమైన దేవాలయం అండి. ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని దర్శించి ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఇది మన హైదరాబాద్లోని తెలంగాణ హైదరాబాద్లో ఈ దేవాలయం ఉందండి. యాక్చువల్గా కేవలం సికింద్రాబాద్ నుంచి అయితే ఒక 50 to 1 hour, 50 minutes to 1 hour మాత్రమే పడుతుంది.
30 స్టాచ్యూ మొత్తం 30
సో దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మేమైతే రిటర్న్ అవుతున్నాం. సో ఈ కృష్ణుని దర్శనం చేయాలనుకున్నాం స్టార్టింగ్లో, కానీ రిటర్న్ వచ్చేటప్పటికి క్లోజ్ అయిపోయింది.
జై హనుమాన్.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ గురించి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ గోమాతలను కూడా దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ గోమాతల ఆశీస్సులు కూడా మీరు పొందవచ్చండి. సో మేము ఏదైతే కార్లో వెళ్ళామో ఆ కారు ఇంకా రాలేదు. యాక్చువల్గా ఆయనే రిటర్న్ వస్తానన్నాడు. సో ఆయన గురించి అయితే మేము వెయిట్ చేస్తున్నాం. సో అదే కార్లో రిటర్న్ అవుతున్నామండి మళ్ళీ.
ఫ్లైట్ ରେ କିସ ହେଲେ? Flight ରେ స్టార్టింగ్.